శ్మశాన వాటికలో కంప చెట్ల తొలగింపు, జేసీబీతో పనులు చేయిస్తున్న గ్రామ పెద్దలు. కర్నూలు జిల్లా కోసిగి స్థానిక హిందూ శ్మశాన వాటికలో ఆదివారం గ్రామ పెద్దలు హోలగుంద కోసిగయ్య, వక్రాని వెంకటేశ్వర్లు, రామప్పల ఆధ్వర్యంలో శ్మశాన వాటికలో కంప చెట్ల తొలగింపు కార్యక్రమం చేపట్టారు. చివరి మజిలీ అయినటువంటి శ్మశాన వాటికల్లో కంప చెట్లు పెరిగి గ్రామంలోని చెత్త చెదారంతో నిండి ఉన్న శ్మశాన వాటికలో గ్రామస్తులు ఆర్థిక సహాయంతో జేసీబీతో కంప చెట్లు తొలగించి చెత్త చెదారాన్ని కాల్చివేస్తారు. దహన సంస్కారాలు చేసేటప్పుడు వచ్చే ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని తెలుసుకుని కంప చెట్లు తొలగించడం జరిగిందని అన్నారు. కూటమి ప్రభుత్వంలో శ్మశాన వాటికకు చుట్టూ కాంపౌండ్ ఏర్పాటు చేయాలని కోరారు. రాబోయే రోజుల్లో శ్మశాన వాటికను శుభ్రంగా ఉంచుకోవాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా కాంపౌండ్ తో పాటు విద్యుత్ లైట్లు ఏర్పాటు చేసే విధంగా గ్రామ పెద్దలతో మాట్లాడి చందా రూపంలో డబ్బులు పోగు చేసుకుని ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు గా గానిగి వీరస్వామి, తిమ్మప్ప, జక్క, నగేని, గోవిందు, బసవరాజు తదితరులు పాల్గొన్నారు.